Anand Deverakonda, Vaishnavi Chaitanya జంటగా నటిస్తున్న చిత్రానికి ఎపిక్ ఫస్ట్ సెమిస్టర్ అనే టైటిల్ ని ఖరారు చేశారు. Nineties web series fame Aditya Hasan ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమాని సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య నిర్మిస్తున్నారు. హైదరాబాద్ లో ఈ cinema title glimpse launch event జరిగింది. ఆ డీటెయిల్స్ మీకోసం.
Um, yeah, it's uh, అంటే I all my team is here, uh, but I I felt very happy. Um, I think I did my part, uh, whatever. Uh, so not being here uh, didn't bother me much, in fact, uh, but I enjoyed. Uh, I had phone uh, video calls with my team, and uh, all of them were super happy. And I would like to thank all the audience, first of all, for giving such a great success for a very basic story. Um, and uh, whatever I have done so far, uh, being a Telugu Telugu okay, తెలుగులో మ్, తెలుగులో
They are demanding Telugu, Telugu, Telugu. తెలుగులో మాట్లాడమన్నారు కానీ తెలుగులో తెలుగులో అనమనలేదండి.
యా యా నేను చెప్తున్నాను. అంటే ఇప్పటి వరకు నేను చేసిన సినిమాల్లో నైంటీస్ యాజ్ ఎ డైరెక్టర్గా, ప్రేమలు రైటర్గా, లిటిల్ హార్ట్స్ ప్రొడ్యూసర్గా ఏది చేసినా I was very genuine about my work.
అందరికీ నమస్కారం. First thank you all media, ఇంకా అందరికీ వచ్చినందుకు thank you. మా టైటిల్ అనౌన్స్మెంట్ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాము. EPIC is all about youthful and beautiful love story. అబ్బాయి క్యారెక్టర్కి చాలామంది అబ్బాయిలు కనెక్ట్ అవుతారు. మోస్ట్లీ అమ్మాయి క్యారెక్టర్కి చాలా కనెక్టింగ్ అండ్ రిలేటబుల్ స్టఫ్ ఉంది సినిమాలో. అండ్ సినిమా గురించి చెప్పేస్తూనే ఉంటా.
వచ్చిన మీడియా ఫ్రెండ్స్ అందరికీ కూడా thank you so much. Such a short notice you all showed up. మా ఆదిత్యకి నైంటీస్ అప్పుడు మీరంతా ఎంత సపోర్ట్ చేసినారు, పర్టికులర్లీ రాజేష్, మన సురేష్ అన్న, అందరూ ఆదిత్యకి మస్తు సపోర్ట్ చేసిండ్రు. Just a few names. మాకు కూడా బేబీ అప్పుడు ఎంత ఎంకరేజ్మెంట్ వచ్చిందో నాగేంద్ర గారి దగ్గర నుంచి ఎంతోమంది. అండ్ అఫ్ కోర్స్ మీ అందరూ మీ అందరి రిలేషన్షిప్ నాగవంశీ అన్నతోటి చాలా క్లోజ్ ఉంటుంది కాబట్టి అది కూడా చాలా స్పెషల్ అనుకుంటున్నా. ఇది first of all, production number thirty two is now finally Epic First Semester. మీరందరికీ టైటిల్ నచ్చిందా? సో ఇది నాకు ఈ సినిమా ఆపర్చునిటీ రాకముందే నేను నైంటీస్ వెబ్ సిరీస్ ఈటీవీలో చూసిన చూసినప్పుడు నాకు చాలా అంటే చాలా నచ్చింది. దానికంటే ఎక్కువ ఎంతో రిలేటబుల్గా చిన్న ఆదిత్యతోటి చాలా సీన్స్లో నేను చాలా అరే నేను నైంటీస్లో ఎట్లనే ఉంటుండే కదా అని అనిపించింది.
అయింది అంటే నైంటీస్ తీసిన నైంటీస్ అంతా కూడా ఒక రూరల్ డ్రామా ఇదంతా ఇలా ఉంటుంది కదా. సో దీన్ని అసలు ఎపిక్ అనే ఇప్పుడు మొత్తం టోటల్గా ఓవర్సీస్లో ఇది చెప్పినప్పుడు, ఈ ఐడియా మీ దగ్గరికి వచ్చినప్పుడు అంటే మీకు బాగా కనెక్ట్ అయింది ఏంటి దీంట్లో?
ఆ, నేను నైంటీస్ చూసిన తర్వాతే ఆదిత్య అని అప్పుడు ఇమీడియట్గా పిలిచి సినిమా చేద్దాం ఆదిత్య అని చెప్పాను నేను. అప్పుడు తను ఒక వేరే అనుకుని అది జరిగింది, కొంచెం టైం పట్టింది. కానీ తర్వాత వచ్చినప్పుడు నాకు ఈ రామ్ కామ్ చెప్పినప్పుడు ఇమీడియట్గా చేద్దామని, ఎందుకంటే నేను బేసిక్గా I mean ప్రొడక్షన్లో ఏ రక I mean ఎన్ని జానర్ సినిమాలు తీసినా నేను మామూలుగా ఈ రామ్ కామ్స్కి చాలా పెద్ద ఫ్యాన్ని. నాకు ఎప్పుడన్నా ఏమై చేసే లాంటి సినిమా తీయాలని అది. సో ఆ స్పేస్లో ట్రై చేసాము ఫారెన్ ఎడ్యుకేషన్ బేస్ మీద. అసలు అనుకోకుండా నాకు ఈ సంవత్సరం రెండు దేశాల్లో చదువుకున్న సినిమాలు వచ్చినాయి, ఒకటి లండన్, ఒకటి యూఎస్. సో ఒక టూ త్రీ మంత్స్ గ్యాప్లో రెండు సినిమాలు రిలీజ్ అవుతాయి.
మొత్తానికి ఎడ్యుకేషన్ మీద అలా దృష్టి పెట్టాల్సి వచ్చింది అనమాట.
ఆ, మొన్న ఏమో ధనుష్తో పల్లెటూరులో ఎలా చదవాలో చూపిస్తే, ఇప్పుడు అమెరికాలో ఏం చేస్తున్నారు, లండన్లో ఏం చేస్తున్నారో కూడా ట్రై చేసాం నెక్స్ట్ ఇయర్. అందుకే.